ఉన్న సోదరుల మున్సిపల్ చైర్మన్ గారికి అదేవిధంగా ఇక్కడ చేరిన కౌన్సిలర్లకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారమంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయమంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలో కాదు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు అదే మాదిరి కూడా ఈరోజు పుంగునూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతానేమి కౌన్సిలర్లు అవుతే చాలా వరకు పోరాడారు అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఏలాంటికి పరిస్థితుల్లో లెక్కలు చేయని పరిస్థితికి అయిపోయింది ఎందుకంటే పుంగునూరులో ఒకటి చెప్తారు ఢిల్లీలో ఒకటి చెప్తారు నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము మైనార్టీస్కి ఇద్దండి మైనార్టీస్ బీజేపీకి ఓట్లు ఇద్దని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి పది రోజుల్లోనే ఈరోజు బీజేపీకి మళ్ళా పార్లమెంట్లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉండ నువ్వు నిన్నటి వరకు పది రోజుల వరకు పొంగినోరులో చెప్పింది ఏంది మైనార్టీస్కు ఈరోజు నువ్వు ఈ మాట కట్టుబడకుండా అంత దారుణంగా పచ్చి అబద్ధాలు చెప్పి ఇక్కడ నిమ్మి నిన్ను నమ్మి ఈ చైర్మన్లోతేనేమి కౌన్సిలర్లతోనే నాయకుల పోతే నువ్వు ఓట్లు వేసిన వాళ్ళను నట్టింట ముంచేసి ఈరోజు నువ్వు ఢిల్లీలో మాట మార్చినావు అంటే నువ్వు ఎక్కడ పెద్ద మనిషి అని చెప్తావునా నీ ఆటలు అన్నీ తెలిసిపోయినాయి మీ అబ్బా కొడుకు ఎంత ప్రజలు గమనించినారు మీరు చెప్పేది ఏడో ఒకటి మీరు అమలు చేసుకునేది ఇంకోటి ఎక్కడ చూసినా మీ అక్రమాలు అవసన్యాల మీద త్వరలోనే అన్నీ కూడా చిట్టాలు ఇప్పుతారు మీ అన్ని పరిస్థితులు బయటపడతాయి మీ ఎక్కడైనా సరే న్యాయం గెలుస్తుంది కానీ దౌర్జన్యాలు ఇప్పుడు గెలవని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు టౌన్ చైర్మన్ కానీ కౌన్సిలర్లకు కానీ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మా పార్టీ నాయకులందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కటి పొంగునూరు టౌన్కు అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పొంగునూరు టౌన్ బ్రహ్మాండమైన అభివృద్ధి చేయాలా ఎనలేని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా అన్ని విధాలా సహకరించి పొంగునూరు టౌన్కు అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ విరమించుకుంటాను